నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం తిక్కన ప్రాంగణంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఆధ్వర్యంలో ధాన్యానికి మద్దతు ధర కల్పించాలని, ప్రభుత్వం ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాలని అర్జీ ఇచ్చారు.
నమస్కారం, నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శిని. ఇప్పుడే జాయింట్ కలెక్టర్ గారిని కలిసాము. దాదాపు నెల రోజుల నుంచి ధాన్యం మార్కెట్లోకి రాబోతుంది. ఎడగారు దాదాపు 8 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం వస్తుంది. 2,70,000 ఎకరాలు సాగైంది. ఫైన్ రకం KNM 1638. మనమంతా జాగ్రత్తగా ఉండాలా, కొనుగోలు కేంద్రాలు ముందుగానే ఏర్పాటు చేయాలా, ఒక కన్వీనింగ్ కమిటీని ఏర్పాటు చేయాలా, పర్యవేక్షణ నిత్యం జరగాల అని చెప్పి ఒక 10 సార్లు అర్జీలు ఇచ్చాం. కలెక్టర్ గారిని కలిసాము, జాయింట్ కలెక్టర్ గారిని కలిసాం, ఆఖరాకి ప్రజాప్రతినిధులను కూడా కలిసాం, శాసనసభ్యుల్ని, మంత్రులను కలిసాం. ఈరోజు పరిస్థితి ఏంటంటే ప్రభుత్వం మద్దతు ధర 19,750 రూపాయలు, అంటే 250 రూపాయలు తక్కువ 20,000 పుట్టి 850 కేజీలు. నిన్న టాంచి ఆ 1010 మార్కెట్ రిజిస్ట్రేషన్ నుంచి వచ్చిన 1010 అది ఎక్స్పోర్ట్ వెరైటీ, దాన్ని 13,000కు కూడా అడగడంలా. అంటే 6,000 7,000 తగ్గించి కొనుగోలు చేస్తున్నారు. నెమ్ము పేరుతో 70 కేజీలు అదనంగా తీసుకుంటా ఉన్నారు. ఈ KNM 1638 కూడా 16,000 కంటే అదనంగా తీసుకోవడం లేదు, రేటు తగ్గించేశారు. రోజు రోజుకు రేట్లు తగ్గిపోతూ ఉన్నాయి. అయినా కూడా మేము ఒక మాట చెప్పాం, బయట నుంచి వ్యాపారస్తులు వస్తున్నారు, మీరు వాళ్ళతో ఒక సమావేశం ఏర్పాటు చేయండి. తెలంగాణ ప్రభుత్వానికి బియ్యం అవసరం, కర్ణాటక నుంచి వ్యాపారం వస్తున్నారు, తమిళనాడు నుంచి వస్తున్నారు, వాళ్ళతో ఒక కమిటీ సమావేశం వేసి నేరుగా ప్రభుత్వం ఇచ్చేటట్టు ఒక సమన్వయం చేసుకోమని చెప్పి కూడా అర్జీ ఇచ్చాము. రివ్యూ మీటింగ్ జరిగింది. ఎన్ని చేసినా దళారులకి, వ్యాపారస్తులకి, మిల్లర్లకి రైతుల జీవితాలను వదిలేశారు. ఈరోజు ధాన్యం రేటు 13,000 పుట్టి 7,000 తగ్గించుకుంటున్నారు. బహిరంగంగా దోపిడీ జరుగుతూ ఉంటే అధికారులు ఎవ్వరు కూడా స్పందన లేదు. జేసీ గారిని కలిసాము. కొత్తగా వచ్చిన కలెక్టర్ గారు ఈరోజు సీఎం మీటింగ్లో ఉన్నారు. ఆయన ఈ ప్రస్తావన కూడా తీసుకొని వస్తారని చెప్పి ఆయన చెప్పారు. ఏదేమైనా ఒక మాట చెప్పమన్నా మేము, మీ కోఆర్డినేషన్ ఉండాలి కనీసం, లేకపోతే ఇంకా తగ్గిపోతాయి. ఇంకా ఇప్పటికి 45%, ఇంకా 50% ధాన్యం మార్కెట్లోకి రావాలా. దాదాపు 4 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం పంట రాబోతుంది ఈ 15 రోజుల్లో. అలర్ట్గా ఉండమని జేసీ గారికి ఒక అర్జీ ఇచ్చాం. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి.